Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి మండలంలో మంగళవారం రోజున జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా సాగర్ జలాలు అయిన రిజర్వాయర్ను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా వారితో పాటు దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి పాల్గొని సాగర్ జలాల రిజర్వాయర్లను పరిశీలించడం జరిగింది. ప్రజలకు అందించే త్రాగునీరు ఎప్పటికప్పుడు శుభ్రం చేసి ప్రజలకు అందించేలా చూడాలని, దానికి అధికారులు సమిష్టిగా పనిచేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. అనంతరం కురిచేడు రోడ్లోని ఆర్డబ్ల్యూఎస్ ప్రాంగణంలో నూతనంగా మున్సిపల్ ఆఫీస్ కోసం స్థలం గురించి జిల్లా కలెక్టర్తో లక్ష్మి చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ, దర్శి మున్సిపల్ కమిషనర్ మహేష్ మరియు మున్సిపల్ అధికారులు, టీడీపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.